నోరూరించే కాలిఫ్లవర్ పచ్చడి ఆవకాయను మించిన టేస్ట్, సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడైనా కాలిఫ్లవర్ పచ్చడి తిన్నారా? ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. కాలిఫ్లవర్ పచ్చడి రీసైప్. మనందరికీ పచ్చళ్ళు అనగానే ఆవకాయ, టమాటా, ఉసిరికాయ, చింతకాయ వంటివి ఎక్కువగా గుర్తుకొస్తుంటాయి. అయితే అవి మాత్రమే కాదు, కాలీఫ్లవర్తో కూడా అద్దరిపోయే పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ కాలీఫ్లవర్ పచ్చడిని ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత రుచికరంగా ఉంటుంది. కాలీఫ్లవర్ అంటే నచ్చని వాళ్ళు కూడా దీన్ని లొట్టలేసుకుంటూ తింటారు. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటుంటే కలిగే ఆ ఫీలింగు అద్భుతమని చెప్పుకోవచ్చు. పైగా దీన్ని ప్రిపేర్ చేసుకోవటం చాలా ఈజీ. మరియు ఈ సింపుల్ అండ్ టేస్టీ పచ్చడి తయారీకి కావాల్సిన పదార్థాలేంటి, తయారీ విధానం ఏంటో ఇప్పుడు చూద్దాం. కావలసిన పదార్థాలు: కాలీఫ్లవర్ ఒకటి, ఆవపిండి మూడున్నర టేబుల్ స్పూన్లు, కారం ఐదు టేబుల్ స్పూన్లు, ఉప్పు రుచికి సరిపడా, నిమ్మరసం మూడు టేబుల్ స్పూన్లు, ఆయిల్ ముప్పావు కప్పు, తాలింపు కోసం నూనె రెండు టేబుల్ స్పూన్లు, ఆవాలు చెంచా, వెల్లుల్లి ఒక పాయ, ఎండుమిర్చి మూడు, కరివేపాకు నాలుగు రెబ్బలు, ఇంగువ పావు చెంచా. తయారీ విధానం: ఇందుకోసం ముందుగా కాలీఫ్లవర్ను చిన్న పువ్వులుగా తుంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని తగినన్ని వాటర్ పోసి మరిగించుకోవాలి. వాటర్ మరిగి తెర్లుతున్నప్పుడు అందులో ముందుగా తుంచి పెట్టుకున్న కాలీఫ్లవర్ పువ్వులను వేయాలి. నిమిషం పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్యాన్ కింద ఒక శుభ్రమైన వస్త్రం పరిచి దాని మీద ఉడికించిన కాలీఫ్లవర్ పువ్వులను రెండు గంటల పాటు ఆరబెట్టుకోవాలి. అనంతరం ఒక వెడల్పాటి మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఆవపిండి, ఉప్పు, కారం, సగం నూనె వేసి అన్నీ కలిసేలా ఒక్కసారి చక్కగా కలపాలి. ఆ తర్వాత అందులో ఆరబెట్టిన కాలీఫ్లవర్ పువ్వులు, మిగిలిన ఆయిల్ యాడ్ చేసుకొని మరోసారి ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపును ప్రిపేర్ చేసుకోవాలి. ఇందుకోసం స్టవ్ పై కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ ఇలా ఒక్కొక్కటిగా వేసి పోపుని చక్కగా వేయించుకోవాలి. ఆ తర్వాత తాలింపుని చల్లారనివ్వాలి. అది చల్లారాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలో వేసి తాలింపు చక్కగా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆపై దాన్ని ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలు. ఇక ఈ పచ్చడి రెండు రోజులు ఊరిందంటే నోరూరించే కమ్మని క్యాలీఫ్లవర్ పచ్చడి రెడీ. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.